రైతులు కష్టపడి పండించిన ధాన్యానికి మద్దతు ధర లభించాలని, రాష్ట్రం బాగుండాలని, సంక్రాంతి పండుగను ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకాంక్షించారు. తెనాలి బోస్ రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి వేడుక కనుల పండుగగా నిర్వహించారు. రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ పాల్గొని భోగి మంటలు వేశారు. హరిదాసులకు భిక్ష పెట్టి గంగిరెద్దుల బసవన్నతో ముచ్చటించి మాటామంతి కలిపారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని సంక్రాంతి పండుగను రైతుల పండుగగా పిలుచుకుంటామని అన్నారు. దూర ప్రాంతాల నుంచి ప్రజలు ఈ పండుగకు తమ గమ్యస్థానాలకు వస్తారని తెలిపారు. కుటుంబ సభ్యులందరితో సంతోషంగా గడిపే పండుగ సంక్రాంతిగా అభివర్ణించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, జనసేన కార్యకర్తలు మంత్రి మనోహర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
బామ్మగారు అమ్మ ఆలపాడా? ఆలపాడు అంటే ఓకే.
ఒక పండుగ వాతావరణంలో ఈరోజు తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో మా నాయకులు, శ్రేయోభిలాషులు, ప్రత్యేకంగా మహిళామణులు ఎంతో మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఉదయం నుంచి ఒక పండుగ వాతావరణంలో మన సంక్రాంతి జరుపుకోవాలనే తపనతోటి వాళ్ళు చేసిన ఏర్పాట్లు, రైతులకి అన్నిటికన్నా ఒక గర్వపడే పండుగ మన సంక్రాంతి పండుగ. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. కష్టపడి పండించిన ధాన్యానికి అన్ని విధాలుగా ఒక మంచి ధర రావాలని, అమ్మిన ధాన్యానికి డబ్బులు కూడా సకాలంలో రావాలని, తద్వారా వారు వారి కుటుంబ సభ్యులకి బట్టలు కొనుక్కునే కార్యక్రమం, ఒక మంచి పండుగ జరుపుకునే కార్యక్రమం, అందరూ సంతోషంగా ఉండాలనే తపనతో రైతు సోదరులందరూ కూడా ఎదురు చూస్తారు. అటువంటి సంక్రాంతి పండుగ ఎక్కడ చూసినా గంగిరెద్దులు, మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ప్రాంతంలో ఎప్పుడు కూడా తెలుగు జాతి గర్వపడే విధంగా అనేక ప్రాంతాల నుంచి, దేశాల నుంచి కూడా మన సంక్రాంతి వేడుకలకి మన దగ్గరకు వస్తుంటారు. సో ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషం నింపాలని, మన పంటలు, మన పొలాలు, మన రైతాంగం ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉండి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా మనం అభివృద్ధి చేసే విధంగా కలిసిమెలిసి మన కూటమి ప్రభుత్వంలో అందరం కూడా ఒక ఐక్యతగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచనతో అయితే నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నామో అదే అభివృద్ధి పందాలో మన ప్రాంత అభివృద్ధి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమం, అభివృద్ధి రెండూ వచ్చే విధంగా కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే పండుగ వాతావరణం రైతుల కుటుంబాల్లో ప్రత్యేకంగా రైతుకు ఆ గౌరవం దక్కే విధంగా మా కుటుంబ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.